Next target West Bengal. ఎలాగో చెప్తాను చూడండి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ స్టార్టింగ్ నుంచి కూడా రిఫార్మ్స్ మీద దృష్టి పెట్టింది. NRC, CAA, article 370, triple తలాక్, ఇలా ఏవి చూసుకున్నా కూడా భారీ సంస్కరణలు కలలో కూడా జరుగుతాయా అని అనుకోలేదు మనం. అయోధ్య రామ మందిరం. అయితే కొన్నింటిని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్లో ముఖ్యంగా దేశ భద్రతని కాపాడుకోవడం కోసం ఏవైతే కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి వాటిని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్ ఉందో దానికి విపరీతమైన అవాంతరాలు ఎదురవుతున్నాయి. అందులో భాగంగా చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా, పెద్దగా దానికి అంటే ఆ తీసుకొస్తున్నటువంటి సంస్కరణలకి పబ్లిసిటీ లేకుండానే చేయాల్సిన పని చేస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ కథనం మీకు అదే చెబుతుంది. మొన్నటి బీహార్ ఎలక్షన్స్ను కనుక మీరు గమనిస్తే SIR అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. SIR అనేది ఎప్పటి నుంచో ఉన్నదే, ఈసీ అండర్లో ఉండేటటువంటి ఒక వ్యవస్థ, ఓటర్లను వడగట్టడం లేదా కొత్త ఓటర్లను చేర్చడం. కానీ మహాగఠబంధన్ లేదా రాహుల్ గాంధీ వీళ్ళు చేసినటువంటి వెక్కిరింపులేంటి, SIR వలన ఓట్లు తొలగిస్తున్నారు అని. నిజంగా ఓట్లు తొలగిస్తే అన్ని లక్షల మంది, అన్ని వేల మంది రోడ్ల మీదకి వస్తారు కదా, మా ఓట్లు తొలగించేశారు అని చెప్పేసి. అలా జరగలేదంటే దానికి కారణం ఏంటి? ఎవరు ఓటు తొలగించలేదు. కానీ ఎవరు ఓటు తొలగించారు? ఈ దేశం కానివారు, అక్రమంగా వలస ఉన్నవాళ్ళు, లేదా అక్రమ ఓట్లు వేయించుకుంటున్న వాళ్ళు, వాళ్ళ ఓట్లు తొలగించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది త్రూ SIR. అలాగే ఇన్ బిట్వీన్ the line లాగా ఇంకొక చట్టం కూడా ఉంది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన విశ్వ గారు ఒక కథనం అందించారు. పశ్చిమ బెంగాల్లో SIR ప్రకంపనలు అనే శీర్షికన. ఇది కేవలం ఓటు కోసం కాదు, IAF 2025 చుట్టూ అల్లినటువంటి వ్యూహం అంట. వెస్ట్ బెంగాల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఓటర్ల జాబితా పునరీక్షణ రివిజన్ కార్యక్రమం ఏదైతే ఉందో మనం చూస్తూ ఉన్నాం. వలసదారులు భయపడి పారిపోతున్నారు అని కొన్ని వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. వాటిలో వాస్తవికత ఎంత ఉందో మనకు తెలియదు, కానీ వెళ్ళిపోతున్నట్లుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. వెళ్ళిపోతున్నారు, అది నిజం. ఎందుకు అంత భయం? ఎందుకు? జస్ట్ SIR ప్రక్రియలో మనకు ఉండేదేంటి? నీకు ఓటు ఉందా లేదా ఇదే కదా చెక్ చేస్తారు. కానీ అసలు రహస్యం ఏంటంటే SIR వెనుక దాగి ఉన్నటువంటి IAF 2025 అంటే ఇమ్మిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ 2025. దేశంలో రాహుల్ గాంధీ వంటి నాయకులు ఓట్ల దొంగతనం గురించి మాట్లాడుతున్నటువంటి టైంలో మన అమిత్ షా పార్లమెంట్లో ఈ కఠినమైనటువంటి చట్టాన్ని ఆమోదింపజేశారు. ఇది ఇప్పుడు ఇంప్లిమెంట్ అయింది సెప్టెంబర్ 2025 నుంచి. మార్చి 2025లో ఆమోదం పొందిన ఈ IAF చట్టం పాత విదేశీ పౌరసత్వ చట్టాలన్నింటినీ సమూలంగా మార్చివేస్తూ నేరుగా అక్రమ వలసదారులపైన దెబ్బ కొడుతోంది. ఒకవేళ ఎవరి దగ్గరైనా పత్రాలు లేవనుకోండి, చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్ లేదా వీసా ఇటువంటివి లేవనుకోండి, భారత్లోకి వారు అక్రమంగా ప్రవేశించినట్టు. అటువంటి వారికి 5 లక్షల జరిమానా, 5 సంవత్సరాల పాటు జైలు. లేదా నకిలీ పత్రాలు సృష్టించి ఉన్నారనుకోండి, అటువంటి వారికి 10 లక్షల రూపాయల జరిమానా, బహిష్కరణ అంటే మెడపట్టి గెంటేయటం, ఇలా ఉంటుందన్నమాట. ఈ విధంగా SIR మరియు IAF 2025 మధ్య ఒక చిన్న లింక్ ఉంది. వలసదారుల్లో ఈ భయం రెట్టింపు అవ్వడానికి కారణం ఇదే. SIR వారిని కేవలం ఓటర్ జాబితా నుంచి మాత్రమే తొలగిస్తుంది, కరెక్ట్ క్లారిటీ ఉంది. కానీ SIRలో ఓటర్ కార్డు లేనివాడు భారతీయ పౌరుడు కాదని తెలుస్తుంది కొంతవరకు. భారతీయ పౌరుడు కాదు అంటే ఆ వ్యక్తి అక్రమ వలసదారుడు అవుతాడు మ్యాక్సిమం. అప్పుడు ఆ వలసదారుడిపై కఠినమైనటువంటి IAF 2025 apply చేయబడుతుంది. అందుకనే ఇది రాగానే SIR అనేది మళ్ళీ రిపీట్ చేయడంతో, ముందు ఉన్నదే కానీ దీన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడంతో భగభగలు అందుకే మొదలయ్యాయి. వీళ్ళందరూ కూడా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళ ఓటు బ్యాంకులతో బతికేద్దామని చూశారు. నిరంతరం వాటి ఆధారంగానే పదవుల్లో ఉండిపోవాలని చూశారు. దేశం ఎట్లయినా పోయినా పర్వాలేదు కదా వీళ్ళకి. ఇప్పుడు మమతా బెనర్జీ పూసాలు కూడా కదిలే రోజులు దగ్గరకు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. SIR west బెంగాల్లో కూడా తన పని మొదలుపెట్టేసింది. అలాగే ఇక్కడ మరొక సమాచారం కూడా ఉంది. ఏంటి అంటే, అక్రమంగా వలస వచ్చే ఉన్నారనుకుందాం. ఎవరు? ముస్లిమేతరులు, అంటే పాకిస్తాన్, బర్మా, బంగ్లాదేశ్, ఇవన్నీ కూడా ఏంటి? ఆఫ్ఘనిస్తాన్, ఇస్లామిక్ కంట్రీస్ కదా. ఇస్లామిక్ కంట్రీస్ నుంచి మళ్ళీ అదే మతం నుంచి ఎవరైనా అక్రమంగా వలస వచ్చారనుకోండి, వాళ్ళకి CAA applicable కాదు. వాళ్ళు కాకుండా ముస్లిమేతరులు అంటే క్రిస్టియన్సు, హిందూసు, జైనులు, సిక్కులు ఇంకెవరైనా ఉంటే గనక అక్రమంగా వారికి CAA వర్తింపజేసే అవకాశం ఉంది కనుక వారికి కొంత ఊరట. అంటే ఒక రకంగా CAAకి కొంతమంది అప్లై చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో భాగంగా. ఇలా ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లుగా ఇప్పుడు ఏకంగా ఇన్ని రకాలైనటువంటి చట్టాలు కూడా మెల్లగా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. భారతదేశంలోకి NRC కూడా పకడ్బందీగా అమలు చేయబడాలి అనేది కోరిక. వెస్ట్ బెంగాల్లో కూడా ఈ నకిలీ ఓటు బ్యాంకు మీద ఆధారపడ్డ ప్రభుత్వాలు కూలిపోతే ఈ దేశ భద్రత పటిష్టమవుతుంది ముఖ్యంగా. ఎందుకంటే బంగ్లాదేశ్కి భారత్కి మధ్య చాలా పొడుగాటి బార్డర్ ఉంది కనుక అక్రమ వలసలు ఎక్కువగా ఉన్నాయి. ఏదన్నా చేయాలి, ఇంప్లిమెంట్ చేద్దామంటే ఈవిడ అడ్డంగా ఉంటారు. అక్కడ జాతీయవాద ప్రభుత్వం అక్కడ ఏర్పాటు అవ్వాలి. అందుకని బీజేపీ తప్పనిసరిగా అక్కడ వెస్ట్ బెంగాల్లో రావాలని చాలామంది జాతీయవాదులు భావిస్తూ ఉన్నారు. మరి చూడాలి.